ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమి నడుపుతున్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు, కార్యకర్తలకు, ప్రజలకు సత్సంబంధాలు కొనసాగించాలని ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. కార్యకర్త అధినేత అనే మాటను ఆచరణలో పెట్టాలని పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కఠిన నిర్ణయం తీసుకున్నారు. ఇక మీదట ఎమ్మెల్యేలు, పార్టీ ఇన్ఛార్జీలు తమ నియోజకవర్గాల్లో ప్రతి కార్యకర్తను కలిసి వారి సమస్యలను పరిష్కరించాలని పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అండగా నిలిచింది మన కార్యకర్తలే. తెలుగుదేశం పార్టీకి బలం వాళ్ళు. మరి దేశంలో ఏ పార్టీకి లేనటువంటి ఒక సంస్థాగతమైన నిర్ణయం తెలుగుదేశానికి ఉందని వాళ్ళు తెలిపారు. ఇటీవల కోటి సభ్యత్వాలతో చరిత్ర సృష్టించిన అతి పెద్ద పార్టీ మన తెలుగుదేశం పార్టీ అని అధినేత చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈ మేరకు అన్ని నియోజకవర్గాల్లో ప్రతి బుధవారం ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు కార్యకర్తలతో సమావేశం నిర్వహించి వారికి అండగా నిలవాలని, వారి సమస్యలను పరిష్కరించాలని పార్టీ నాయకులు, శ్రేణులకు ఆదేశాలు జారీ చేశారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే నారా Lokesh Babu గారు ఆల్రెడీ ఆయన నియోజకవర్గంలో పర్యటనలు స్టార్ట్ చేశాడు. కార్యకర్తలను కలుసుకున్నాడు, వారి యోగక్షేమాలు తెలుసుకున్నాడు. సో మొత్తానికైతే అన్ని నియోజకవర్గాల యొక్క ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు ప్రతి బుధవారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నియోజకవర్గ ప్రజల నుంచి గ్రీవెన్స్ స్వీకరించాలని ఆదేశాలు వెళ్ళాయి. మధ్యాహ్నం నుంచి నియోజకవర్గ స్థాయిలో కార్యకర్తలు సమావేశాలు నిర్వహించి వారి సమస్యలను పరిష్కరించడంతో పాటు ఫిర్యాదులు స్వీకరించాలని ఆదేశించారు. పార్టీ సంస్థాగత నిర్మాణం, అన్ని విభాగాలు కార్యక్రమాల్లో ఉత్తమ పనితీరు కనబరిచిన వారిని అభినందించాలని కూడా దిశానిర్దేశం చేశారు నాయకులు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala media. Thank you.